అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇందులో మంచి స్కోర్, అది పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా మంచి స్కోర్ సాధించాలంటే ఎలాంటి టెక్నిక్స్ అనేటువంటివి యూజ్ చేయాలి. అదేవిధంగా చాలామంది ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో కొన్ని తప్పులు అనేటువంటి చేస్తున్నారు. ఆ తప్పులు అనేటువంటి మీరు చేయకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశాలతో పాటు ఇంతకుముందు జరిగినటువంటి సెషన్స్లో కనుక చూసుకుంటే ప్రశ్నల సరళి అనేటువంటి సబ్జెక్టుల వారిగా ఏ రకంగా ఉంది, ఖచ్చితంగా ఏ క్లాస్ వరకు చదివితే మంచి స్కోర్ అనేటువంటి సాధించవచ్చని అటు పేపర్ 1 వాళ్ళు పేపర్ 2 వాళ్ళు కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా అన్ని అంశాల గురించి క్లియర్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్ రాయడానికి సంబంధించి కూడా mark for review and answered పెడితే స్కోర్ అనేటువంటిది యాడ్ అవుతుందా, ఖచ్చితంగా మార్కు కలుస్తుందా అని అడుగుతున్నారు. దానిపైన కూడా మీకు క్లారిటీ అనేటువంటిది అయితే ఇస్తాను. చాలా ముఖ్యమైనటువంటి అంశాలని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఖచ్చితంగా వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ టెట్ DSCకి సంబంధించిన regular updates, free class, guidance అనేటువంటిది పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్కు క్విక్ రివిజన్కు ఉపయోగపడే విధంగా చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా మన గ్రూప్స్లో ఇందులో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేసిండ్రు అనుకోండి, డైరెక్ట్గా మీకు బ్లూ కలర్లో లింక్స్ అనేటువంటివి కనిపిస్తాయి. మొదటి మెసేజ్గానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి అందుబాటులో ఉంటాయి. డైరెక్ట్గా క్లిక్ చేసుకుని గ్రూప్లో జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం ఉంటుంది. లేటెస్ట్ అప్డేట్స్, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, చాలా క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా అక్కడే మన యొక్క యాప్ యొక్క లింక్, శ్రీ సాయి అనేటువంటి యాప్ అనేటువంటి లింక్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ప్లే స్టోర్ నుంచి కూడా. ఆ రకంగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటిది ఉంటుంది. ఆ ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో కనుక చూసుకుంటే చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది యూజ్ చేసుకోవడానికి మీకు అందుబాటులో ఉంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది రెగ్యులర్గా వాటిని యూజ్ చేసుకున్నటువంటి వాళ్ళు మంచి స్కోర్లు అనేటువంటి సాధిస్తున్నారు. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగానే మీకు అందించడం అయితే జరిగింది కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. రెగ్యులర్గా అందులో నుంచి ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ట్రైన్లో కానీ మీరు బస్సులో కానీ వెళ్తా వెళ్తా ఫాస్ట్గా ఫోన్లో చూసుకోవడానికి కూడా మీకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. ఈ అంశాలను మీరు యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. టెట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటువంటి పేపర్ 1 అయినా పేపర్ 2 వల్ల అయినా ముందు మీరు టెన్షన్ పడడం అనేటువంటిది పక్కన పెట్టండి. మీరు చదువుకున్నటువంటి అంశాల నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. ఇంతకు ముందు జరిగినటువంటి అంటే 2024లో రెండోసారి జరిగినటువంటి టెట్లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్స్ తోటి పోలిస్తే ఈసారి వచ్చేటువంటి క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి సులభంగానే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరుగుతున్నది. పేపర్ 1కు సంబంధించి మీరు అప్ టు 8th class వరకు అంటే 3వ తరగతి నుంచి 8th class వరకు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, మంచి స్కోర్ అనేటువంటి సాధిస్తారు. దాని తర్వాత పేపర్ 2 వాళ్ళైతే కనుక ఇక్కడ మీరు అప్ టు 10th class వరకు, 6వ తరగతి నుంచి 10th class వరకు మీరు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, మంచి స్కోర్ అనేటువంటి సాధించడానికి ఇక్కడ క్లియర్ కట్గా అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. సబ్జెక్టుల వారీగా కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేటువంటి చేద్దాం.
మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్ అనేటువంటివి చాలా దూర ప్రాంతాల్లో మీకు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామినేషన్ సెంటర్కు ఒక 2 గంటల ముందే వెళ్ళేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఎందుకంటే అక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి తంబు తీసుకోవడము, ఫేసెస్ స్కాన్ చేయడము, ఆ ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది కాబట్టి కొంత సాంకేతిక పరమైనటువంటి సమస్యలు కూడా నిన్న కొన్ని చోట్ల అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా 2 గంటల ముందే వెళ్ళండి, ఎందుకంటే ఆ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ముందే వెళ్ళేసి టెన్షన్ ఫ్రీగా ఉండేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ పేపర్ 1కు సంబంధించినటువంటి సబ్జెక్టులు కనుక చూసుకుంటే తెలుగు, దాని తర్వాత దానికి సంబంధించినటువంటి మెథడు, దాని తర్వాత ఇంగ్లీషు, దానికి సంబంధించినటువంటి మెథడు, దాని తర్వాత కనుక చూసుకుంటే సైకాలజీ అనేటువంటిది, అందులోనే పెడగాగి అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే మ్యాథ్స్, దాని తర్వాత దానికి సంబంధించినటువంటి మెథడాలజీ, దాని తర్వాత చూసుకుంటే మనకు ఈవీఎస్, దానికి సంబంధించినటువంటి మెథడాలజీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇందులో నుంచి మనకు ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా వస్తున్నాయి అనేటువంటిది కనుక చూసుకుంటే పేపర్ 1కి సంబంధించి ఇంకా ఎగ్జామ్ అనేటువంటిది జరగలేదు. కానీ ఖచ్చితంగా ఎగ్జామినర్ కనుక చూసుకుంటే 8th class అనేటువంటిది దాటి వెళ్ళడు, ఖచ్చితంగా అప్ టు 8th class వరకే. ఒకవేళ వెళ్ళినా కూడా 1-2 ప్రశ్నలు అనేటువంటి మీకు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ అంతకు మించి అయితే రావడానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే పేపర్ 2కు సంబంధించిన ఎగ్జామ్స్ జరిగినాయి కాబట్టి ఆ సరళిని కనుక చూసుకుంటే గతంలో అంటే ఇంతకు ముందు జరిగినటువంటి టెట్లో కనుక చూసుకుంటే 9th 10th పైన ఎక్కువ ఫోకస్ చేసిండు. కానీ ఈసారి కనుక చూసుకుంటే జరిగినటువంటి 4 సెషన్స్లో కూడా ఇక్కడ 7, 8, 9 ఈ రకంగా, లేదంటే 6వ తరగతి నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరుగుతున్నది. 1, 2 10th class అలా ఆ రకంగా వెళ్ళడం అయితే జరిగింది. అంటే ఎప్పటికీ ఇట్లనే ఉంటుందని కాదు, కానీ ఖచ్చితంగా మీరు 6th class నుంచి 10th class వరకు పర్ఫెక్ట్గా ఉంటే మంచి స్కోర్ సాధించవచ్చు. 3rd class నుంచి 8th class వరకు పేపర్ 1 వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి మంచి స్కోర్ సాధించవచ్చు. ఇక్కడ పేపర్ 1 వాళ్ళకైతే 6, 7, 8వ తరగతి నుంచి ఎక్కువ ప్రశ్నలు అనేటువంటివి ఈ క్లాసెస్ నుంచి ఫ్రీక్వెన్సీ అనేటువంటిది ఉండడానికి గత ప్రశ్నాపత్రాలను కూడా మనం క్లియర్గా చూసినాం కాబట్టి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు సెషన్ అనేటువంటిది జరిగితే దానిపైన కూడా మనకు క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. అయితే చాలామంది కొన్ని చోట్ల తప్పులు చేస్తున్నారండి. ఆ తప్పులు ఏంటంటే ఇక్కడ చూసుకుంటే సరికానిది అనేటువంటిది కనుక చూసుకుంటే బోల్డ్ లెటర్లో మనం నార్మల్గా ఆఫ్లైన్ పేపర్లో అయితేనేమో మనకు కొంత ఇబ్బంది అయ్యేది, కానీ ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్లో కనుక చూసుకుంటే ఇది కానిది అనేటువంటిది హైలైట్ చేసేసి బ్లాక్ కలర్లో క్లియర్గా మీకు కనిపిస్తుంది కాబట్టి క్లియర్గా చూసుకోండి. ఇందులో ఉన్నటువంటి నెగిటివ్ అంశాలను మీరు ఫైండ్ అవుట్ చేయాలి, పాజిటివ్ అంశమే ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఇలాంటి ప్లేస్లో చాలామంది తప్పులు పెడుతున్నారు. సరికానిది, సంబంధించనిది, సంబంధించినది క్లియర్గా మీరు క్వశ్చన్ అనేటువంటి చదివేటువంటి క్రమంలోనే ఒకటేసారి చదివేసి క్లియర్గా మీరు ఫాస్ట్గా చదివేసి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఒక క్వశ్చన్కి మీకు ఒక మినిట్ మాత్రమే, ఒక నిమిషం మాత్రమే ఉంటుంది, అంతకంటే ఎక్కువ సమయం అనేటువంటిది ఉండదు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు డైరెక్ట్గా మనం ఆన్సర్ చేయడానికి తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ, ఈవీఎస్ వాటికి సంబంధించి డైరెక్ట్గా మనం ఆన్సర్స్ అనేటువంటి చేయొచ్చు. మ్యాథ్స్, ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే అంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేటువంటి దానికి సంబంధించి, మ్యాథ్స్ అనేటువంటి దానికి సంబంధించి కొంత ఇబ్బంది అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఇలా తెలుగు కానీ, దాని తర్వాత సైకాలజీ కానీ, ఈవీఎస్కి సంబంధించి కానీ ఇక్కడ కొంత సమయం అనేటువంటిది సేవ్ చేసుకొని కొంత ఇబ్బంది పెట్టేటువంటి ఇంగ్లీష్ కానీ, దాని తర్వాత మ్యాథ్స్కి కానీ యూజ్ చేసుకోవాలి. సైకాలజీ కూడా కొంత అప్లికేషన్ ఓరియంటెడ్గా వస్తున్నది కాబట్టి వీలైనంత తొందరగా చేయగలిగేటువంటి అంశాలని ఫాస్ట్గా చేసి మనకు టైం అనేటువంటిది మిగిల్చుకొని కొంత కష్టంగా ఉన్నటువంటి అంశాలకు ఆ టైం అనేటువంటిది మనము యూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అది మైండ్లో పెట్టుకోండి. ఒక క్వశ్చన్ రాలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా మనకు రెండు రకాల అంశాలు ఉంటాయి. ఒక క్వశ్చన్ మొత్తానికి వచ్చింది, లేదంటే రానిది. దాని తర్వాత మూడో అంశం కనుక చూసుకుంటే అసలు కొంత అటు ఇటు ఉన్నది, అదే అదా ఇదా అనేటువంటి కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి క్వశ్చన్స్. ఈ మూడు రకాలుగా మన క్వశ్చన్స్ అనేటువంటి ఉంటాయి. అప్పుడే వచ్చిందనుకోండి క్వశ్చన్ అనేటువంటిది డైరెక్ట్గా పెట్టేసేయండి. దాని తర్వాత మొత్తానికి కూడా రాలేదనుకోండి అప్పుడే పెట్టేసేయండి, టైం అనేటువంటి సేవ్ అవుతుంది మీకు. దాని తర్వాత అదా ఇదా అనుకునేటువంటి దానికి సంబంధించి answered and mark for review అనేటువంటిది యూజ్ చేయండి. దాన్ని ఎట్లా యూజ్ చేయాలనేటువంటిది కూడా మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక దగ్గర మీరు స్ట్రక్ అయిపోయిన అనుకోండి చాలా టైం అనేటువంటిది కిల్ అవుతుంది. రాలేదు అనుకోండి, క్వశ్చన్ అర్థం కాలేదు అనుకోండి, ఏదో ఒకటి పెట్టేసి మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టుకోండి. దాని తర్వాత దాని నంబర్ అవసరం పడితే మనకు పేపర్ ఇస్తారు కదా, రఫ్ పేపర్, దాని మీద నోట్ చేసుకోండి. మీకు సమయం ఉంటే తర్వాత చూడండి, లేకపోతే ఏమి లేదు. ఎందుకంటే మీరు రాని క్వశ్చన్స్ని పట్టుకొని ఉందని అనుకోండి, అక్కనే వచ్చినటువంటి క్వశ్చన్స్కు టైం అనేటువంటి సరిపోదు. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేటువంటి చాలా కీలకమైనటువంటి అంశము. సులభమైనటువంటి అంశాలు తెలుగు నుంచి మొదలు పెట్టుకోండి, మీకు ఇబ్బంది అనేటువంటిది ఉండదు. స్టార్టింగే సైకాలజీ కూడా అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బంది అనేటువంటిది అనిపించవచ్చు. తెలుగు అనేటువంటి దాదాపుగా అందరికీ కూడా సులభంగానే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తెలుగు నుంచి మీరు మొదలు పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా మనకు ఆ పాజిటివ్ వైబ్స్ అనేటువంటి మిగిలినటువంటి క్వశ్చన్ పేపర్ మొత్తం కూడా మంచిగా మనకు స్కోర్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా సింపుల్ టు కాంప్లెక్స్ అనేటువంటి వెళ్ళేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ సబ్జెక్టుల వారుగా మనం మాట్లాడుకునే దానికంటే ముందు ఇక్కడ మనకు కొంతమంది ఎట్లా తప్పులు చేస్తున్నారంటే ఇక్కడ తెలుగుకు సంబంధించినటువంటి గద్యం అనేటువంటిది ఉంటుంది, ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ప్యాసేజ్ అనేటువంటిది అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ గద్యం అనేటువంటి సులభంగానే ఉంటుంది, మార్కులు పోకూడదు అనేటువంటి ఉద్దేశంలో స్క్రోలింగ్ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడనే చాలామంది ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ గద్యం అనేటువంటి తెలుగు సబ్జెక్ట్ చేసేటువంటి క్రమంలో కనుక చూసుకుంటే మిగిలిన క్వశ్చన్స్ అన్నీ చేయండి, గద్యం అనేటువంటిది పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి మిగిలిన క్వశ్చన్స్ అన్నీ ఫాస్ట్గా చేసిన తర్వాత డైరెక్ట్ క్వశ్చన్స్ అనేటువంటి తర్వాత గద్యం దగ్గరకు వచ్చేసి ఫాస్ట్గా చేయండి. ఇక్కడ టైం ఎక్కువ వేస్ట్ చేయొద్దు, అది మైండ్లో పెట్టుకోండి. ఈ గద్యం దగ్గర, ప్యాసేజ్ దగ్గర ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. ఈ రకంగా చేస్తే మీరు ఖచ్చితంగా టైం అనేటువంటి సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ పద్యం దగ్గర, ప్యాసేజ్ దగ్గర టైం వేస్ట్ చేసుకొని ఇక్కడ అంటే పేపర్ 1 వాళ్ళైతే మ్యాథ్స్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది, పేపర్ 2 మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకైతే ఇక్కడ మ్యాథ్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ టైం అనేటువంటి సేవ్ చేసుకొని ఈ కష్టమైనటువంటి అంశాలకు మీరు యూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేసేటువంటి క్రమంలో ఆ మైండ్ సెట్తో ఉండేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే సబ్జెక్టుల వారీగా ఇక్కడ ముందు పేపర్ 1కు సంబంధించి అయితే చూద్దాం. తెలుగు పరంగా చూసుకుంటే మనకు కవులు, దానికి సంబంధించినటువంటి ప్రక్రియల పైన కూడా మనకు ఇంకా ప్రశ్నలు అనేటువంటివి అయితే రాలేదు. ఇప్పుడు జరిగినటువంటి సెషన్స్తో పోల్చుకుంటే రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత కవులకు సంబంధించినటువంటి రచనలు, దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే పదజాలము, దాని తర్వాత కనుక చూసుకుంటే మనకి ఇక్కడ నెక్స్ట్ గ్రామర్కు సంబంధించినటువంటి అంశాలపైన అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నారు. జాతీయం సామెత పైన కూడా రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటి అడుగుతున్నారు. కవుల నుంచి కూడా దాదాపుగా 2 నుంచి 3 ప్రశ్నలు అనేటువంటివి రెగ్యులర్గా వస్తున్నాయి. పదజాలానికి సంబంధించి అయితే వెనకాల ఉన్నటువంటి పేజెస్ ఉంటాయి కదా, ఖచ్చితంగా అవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి. ఇవన్నీ కూడా మీకు హైలైట్ చేసి 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఈ రకంగా హైలైట్ చేసి మీకు మన యాప్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ మీరు ఫాస్ట్గా మీరు వెళ్తా వెళ్తా కూడా ఫాస్ట్గా మీరు క్విక్ రివిజన్ అనేటువంటి చేసుకోవడానికి అవకాశం ఉన్నది. రెగ్యులర్గా ఇందులో నుంచి ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. ఈ రకంగా క్లియర్గా మీకైతే హైలైట్ చేసి స్టార్ మార్కులు అనేటువంటి కూడా పెట్టడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఈజీగా అన్నీ చదవకుండా ముఖ్యమైనటువంటి అంశాల మీద చదవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. పదజాలానికి సంబంధించి కూడా రోజు కనుక చూసుకుంటే 4 నుంచి 5 ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి వెనకాల ఉన్నటువంటి పేజెస్ నుంచే. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ అంశాలను గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొన్ని చోట్ల కనుక చూసుకుంటే డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేటువంటి ఇవ్వకుండా, అంటే కింది వాటిలో ఇప్పుడు త్యాగమిది అనేటువంటిది త్యాగమిది అనేటువంటి దాన్ని త్యాగమిది అనేటువంటి దానికి సంబంధించి విడదీసినటువంటి సరైన పదం ఏది అని అడిగిండు ఒక దానిలో. ఇంకొక దానిలో కనుక చూసుకుంటే ఇది ఉత్వసంధికి సంబంధించి అనేటువంటిది ప్రశ్న వచ్చింది. దాని తర్వాత గుణసంధికి సంబంధించినటువంటి కింది వాటిలో పదాన్ని గుర్తించండి అని అడగడం జరిగింది. ఆ రకంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మారుతున్నది కాబట్టి అది ఎట్లొచ్చినా ఆ గుణసంధికి సంబంధించిన పూర్తి కాన్సెప్ట్ మీకు ఐడియా ఉన్నదనుకోండి, మంచి స్కోర్ అనేటువంటిది మనం సాధించవచ్చు. అప్ టు 8th class వరకు మీరు పర్ఫెక్ట్గా ఉంటే కనుక ఖచ్చితంగా స్కోర్ అనేటువంటిది మంచిగా సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది టెట్కి సంబంధించిన పేపర్ 1 వాళ్ళు. ఇక ఇంగ్లీషు పరంగా చూసుకుంటే జనరల్గా మనకు వస్తున్నది ప్యాసేజ్ కూడా ఈజీగానే ఉంటున్నది, కానీ మీరు ఫాస్ట్గా ఆన్సర్ చేయాలి, ఎందుకంటే స్క్రోలింగ్ చేసుకోవాలి కాబట్టి అక్కడ టైం అనేటువంటిది వేస్ట్ అవుతుంది. దాని తర్వాత రెగ్యులర్ అంశాలు, article, prepositions, active voice, passive voice, దాని తర్వాత డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి అయితే రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. ఇన్కరెక్ట్ స్పెల్లింగ్, దాని తర్వాత ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఎర్రర్, ఆ రకమైనటువంటి అంశాల నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. సులభంగానే ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే ఇంగ్లీష్ పరంగా అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈ అప్లికేషన్ అనేటువంటిది రోజు రోజుకు మారుతూ ఉన్నదండి. ఖచ్చితంగా సైకాలజీ అనేటువంటిది డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే రావట్లేదు, అప్లికేషన్ అనేటువంటిది అందులో ఇంక్లూడ్ అయి ఉంటున్నది. అంటే ఏ రకంగా అంటే ఇంతకుముందు అంటే ఉత్తమ ఉపాధ్యాయుడుగా మీరు ఉండాలి అంటే కింది వాటిలో దేన్ని పాటించాలి, ఎలా బోధించాలి, ఎప్పుడు బోధించాలి, దేన్ని బోధించాలి, ఎందుకు బోధించాలి, ఈ రకంగా ఆప్షన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. కాబట్టి పూర్తి అవగాహన ఉంటేనే మనకు ప్రశ్నకు ఆన్సర్ అనేటువంటి చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అంటే రెగ్యులర్గా ఈ ఏరియాస్ సైకాలజీకి సంబంధించి అది పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా కూడా మనకు ఖచ్చితంగా రిపీట్ అవుతున్నటువంటి అంశాలు కనుక చూసుకుంటే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం నుంచి రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. దాని తర్వాత కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం నుంచి అయితే ప్రశ్నలు వస్తున్నాయి. గతంలో కనుక చూసుకుంటే ఎరిక్సన్ నుంచి వచ్చాయి. ఈ 4 సెషన్స్లోనైతే రాలేదు. ఖచ్చితంగా ఇక ముందు రావడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉన్నది. ఈ పియాజే కోల్బర్గ్ సంబంధించి ప్రశ్న లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండలేదు. పియాజేకి సంబంధించినటువంటి దశలపైన కొన్నిసార్లు క్వశ్చన్ అడుగుతున్నారు. అందులో ఉన్నటువంటి స్కీమా, దాని తర్వాత సాంశీకరణము, అనుగుణ్యము, ఈ రకమైనటువంటి అంశాలు ఇచ్చేసి వాటికి ఒక వాక్యం ఇచ్చేసి జతపరచుము అనేటువంటి అంశాన్ని కూడా నిన్నటి సెషన్లో అడిగిండు. కోల్బర్గ్కు సంబంధించినటువంటి స్థాయిలు, అదేవిధంగా దశలపైన కూడా మనకు రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి అయితే అడుగుతూ ఉన్నాడు. దాని తర్వాత పెరుగుదల, దాని తర్వాత వికాసము, పరిపక్వత అనేటువంటి ఈ మూడు అంశాల నుంచి కూడా దాదాపుగా రోజు 3 వరకు అయితే ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. అంటే వికాస నియమాలు, లేదంటే వికాస దశలు, దాని తర్వాత పెరుగుదల పైన, లేదంటే పరిపక్వత పైన, ఈ మూడు అంశాలపైన రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. వైయక్తిక భేదాలపైన కూడా రెగ్యులర్గా ప్రశ్న వస్తున్నది. మరీ ముఖ్యమైనటువంటి అంశం పిల్లల పెంపకం పైన. పిల్లల పెంపకం పైన రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది వస్తున్నది, క్లియర్గా చూసుకోండి. RTE 2009 2009కి సంబంధించి జరిగినటువంటి అన్ని సెషన్స్లో సెక్షన్స్ పైన అయితే ప్రశ్న అనేటువంటిది అడిగారు. అంటే ఇట్లనే వస్తుందని కాదు, ఏ రకంగానైనా కూడా రావచ్చు. కాబట్టి ఈ మెయిన్ థీమ్స్ నేను చెప్పేటువంటి మాత్రం పర్ఫెక్ట్గా మీరు నేర్చుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. దాని తర్వాత అభ్యసన సిద్ధాంతాలు, అభ్యసన సిద్ధాంతాలపైన కూడా మ్యాచ్ the following కానీ కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చేసి ఏ అభ్యసన సిద్ధాంతానికి సంబంధించి కానీ మొత్తం అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించి మెయిన్ థీమ్స్ ఇచ్చేసి వాటిని జతపరచము అనేటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నారు. కాబట్టి క్లియర్గా మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. తర్వాత స్మృతి విస్మృతి పైన కూడా రెగ్యులర్గా మీకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. దాని తర్వాత బదలాయింపు, శూన్య బదలాయింప, ద్విపార్శ్వ బదలాయింప, ఏకపార్శ్వ బదలాయింప, బదలాయింపు పైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటిది అయితే వస్తున్నది. సంఘర్షణ పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి రావడం అయితే జరిగింది. ఆలోచన పైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటిది అడుగుతున్నారు. దాని తర్వాత కనుక చూసుకుంటే NCF 2005 పైన కూడా ప్రశ్నలు అనేటువంటి ఇంతకుముందు జరిగిన దానిలో ఒక 2 సెషన్స్లోనైతే కవర్ కావడం అయితే జరిగింది. ఈ రకంగా మెయిన్ థీమ్స్ ఏవైతే ఉంటాయో, అంటే గతంలో మనం చూస్తూ ఉన్నాం కదా, ప్రతిసారి రిపీట్ అవుతున్నటువంటి ఏరియాస్ నుంచే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కానీ అడిగేటువంటి తీరు అనేటువంటిది రోజు రోజుకు మారుతున్నది. ఆ అంశాలను మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక మ్యాథ్స్ పరంగా కనుక చూసుకుంటే మీరు ఎగ్జామ్ అనేటువంటిది రాసేటువంటి సందర్భంలో నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా చేసే విధంగానే ప్రశ్నల సరళి ఉంటున్నది. అది పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా కూడా మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. కానీ ఎగ్జామ్లో మీరు ఆప్షన్స్ అనేటువంటి ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్తే కనుక సులభంగా మీరు ఆన్సర్ చేయవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఈ క్వశ్చన్కు మొన్న మీకు క్లియర్గా చెప్పాను, క్రింది వాటిలో దేని ఫలితం ప్రధాన సంఖ్య అని అయితే అడగడం అయితే జరిగింది కదా. ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా ఇది సింపుల్గా మీరు సింప్లిఫై చేయొచ్చు, ఇది సింప్లిఫై చేయొచ్చు, ఇది సింప్లిఫై చేయొచ్చు. కానీ ఇక్కడ దీని ఆన్సర్ ఏమైంది, ఇదైంది. కానీ ఇది చెయ్యాలంటే మీకు దానికి సంబంధించిన ట్రిక్ తెలవాలి. కానీ ఈ మూడు మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు కదా. ఈ మూడు ఫైండ్ అవుట్ చేసేసి ఈ మూడు కాలేదనుకుంటే ఇదే కదా ఆన్సర్, ఇదంతా చేయాల్సిన అవసరం లేదు కదా. ఆప్షన్స్ ఎలిమినేట్ చేస్తూ కూడా కొన్ని చోట్ల మనకు ఈజీగా ఆన్సర్ అనేటువంటిది గుర్తుపట్టవచ్చు. కాబట్టి ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఈ రకంగా మీరు మ్యాథ్స్ అనేటువంటి చేసేటువంటి క్రమంలో ఒక క్వశ్చన్ రాలేదనుకోండి, అక్కడ ఆగేసి మీరు టైం అనేటువంటిది వృధా చేసుకోకండి. ఎందుకంటే మనం సులభంగా ఒక క్వశ్చన్ దగ్గర మీరు స్టక్ అయినారు అనుకోండి, అక్కడే చాలా టైం కిల్ అవుతుంది, మళ్ళీ మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి సరే వచ్చింది చేయండి. కొన్ని చోట్ల మన మైండ్ అనేటువంటిది ఆ ప్లస్ 2 చేసే బదులు ఒకటే చేస్తాము, ఏదో ఆ ప్లస్ మైనస్ ఏదో తేడాలు అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి అది ఈజీ అయినా కూడా ఇబ్బంది అవుతుంది. అది రాలేదు అంటే పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్ రాగలిగేటువంటి ప్రశ్నలు అనేటువంటి చాలా ఉంటాయి. కాబట్టి అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాంటి ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు ఏవైనా ఉంటే దాని దగ్గరకు వచ్చేసి మీరు సాల్వ్ చేసుకున్నారనుకోండి, ఒకవేళ వస్తేనేమో సరే, లేదంటే ఏదో ఒకటి పెట్టొచ్చు, లేదంటే దీన్నే పట్టుకుని ముందే ఉన్నారనుకోండి టైం అనేటువంటి చాలా కిల్ అవుతుంది. కాబట్టి ఈ అంశాన్ని మ్యాథ్స్ చేసేటువంటి అభ్యర్థులు కనుక చూసుకుంటే జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంగ్లీష్ పరంగా కూడా ఇదే రకమైనటువంటి ఇబ్బంది అనేటువంటిది అవుతుంది కాబట్టి కొంత ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు కాబట్టి జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక ఈవీఎస్ పరంగా కూడా మనకు కనుక చూసుకుంటే ఖచ్చితంగా అప్ టు 8th class లోపే మనకు ప్రశ్నలు రావడానికి క్లియర్ కట్గా అవకాశం ఉన్నది. ఒకవేళ వెళ్ళినా కూడా 10th class వరకు అయితే 1-2 ప్రశ్నలు, అంతకు మించి అయితే వెళ్ళడు. మీరు కంగారు పడకండి. చాలామంది 8th class వరకే చదివినామని మెసేజ్ చేస్తున్నారు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంచి స్కోర్ సాధిస్తారు. ఖచ్చితంగా మన వీడియోస్ కింద మీరు మెసేజ్ కూడా చేస్తారు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది ఎట్లా రాయాలి అనేటువంటి అంశాలపైన కూడా మీకు క్లియర్గా వీడియో అనేటువంటిది అయితే అందించడం జరిగింది. ఈ వీడియో యొక్క ఐ కార్డ్స్లో వదిలేస్తాను, లేదంటే మీకు లాస్ట్లో కూడా ఈ వీడియో యొక్క లాస్ట్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి క్లియర్గా మీరు చూసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇది పేపర్ 1కు సంబంధించండి. మీరు అప్ టు 8th class నుంచి చదివిన అనుకోండి, ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదివిన అనుకోండి, అందులో నుంచి మాత్రమే ప్రశ్నలు వస్తాయి. మెథడాలజీ కూడా సులభంగానే వస్తున్నది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నిరంతర సమగ్ర మూల్యాంకనము, సీసీకి సంబంధించి రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. టీఎల్ఎం నుంచి కానీ మనకు సులభంగానే పెద్దగా ఇబ్బంది పెట్టడం అయితే జరగట్లేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇంతకుముందు జరిగినటువంటి సెషన్స్లో అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. 5A నమూనా పైన కూడా ప్రశ్నలు అనేటువంటి వచ్చినాయి. టీఎల్ఎం పైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. విద్యా ప్రమాణాలను కూడా ఖచ్చితంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి మెథడాలజీకి సంబంధించి. ఇక పేపర్ 2కు సంబంధించి కూడా ఇంతే అండి. తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ వీటిలో ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి అంశాలు వర్తిస్తాయి. ఇక మ్యాథ్స్, సైన్స్ వాళ్ళకి కనుక చూసుకుంటే సైన్స్ అనేటువంటిది ఈ 4 సెషన్స్లో కనుక చూసుకుంటే ఎక్కువ 6th, 7th, 8th, 9th వీటిపైన కూడా ప్రశ్నలు అనేటువంటివి ఎక్కువగానే రావడం అయితే జరిగింది. కేవలం 9th, 10th పైన ఫోకస్ చేయకుండా 6th, 7th, 8th పైన కూడా ఫోకస్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ సారి కూడా ఎట్లా ఖచ్చితంగా ఈ అంశాలను అయితే అంటే 6th నుంచి 10th వరకు కూడా కవర్ చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత సోషల్ వాళ్ళకు కూడా ఇదే ప్యాటర్న్ అప్ టు 8th మన 10th class వరకు, 6th class నుంచి 10th class వరకు మీరు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. తెలుగుకు సంబంధించినటువంటి మరో ముఖ్యమైనటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే ఇక్కడ ఖచ్చితంగా రెగ్యులర్గా ఈ అంశాలపైన ప్రశ్నలు అనేటువంటి రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి వీటిని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నిన్నటి సెషన్లో ఈ ప్రశ్న అనేటువంటి మూర్ధన్యాలకు సంబంధించి టట్టా డడ్డా అనాకు సంబంధించి అయితే ఈ రకంగా అడిగిర్రు. ఖచ్చితంగా వర్ణోత్పత్తి స్థానాలని బట్టి అయితే కంట్యాలు, తాళవ్యాలు, దాని తర్వాత మూర్ధన్యాలు, దంత్యాలు, ఓష్టాలు, దంతోష్టానికి సంబంధించి ఇది మనకు కనుక చూసుకుంటే మెథడాలజీలోనైనా అదేవిధంగా మనకు కంటెంట్ పరంగానైనా కూడా ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. దాంతోపాటు తెలుగులో కనుక చూసుకుంటే టైటిల్స్ పైన కూడా ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే స్టార్టింగ్ పేజీలో ఉన్నటువంటి ప్రతిజ్ఞ అనేటువంటిది ఎవరు రాసిండ్రు అనేటువంటిది అడిగారు. ఇక్కడ చూసుకుంటే ప్రతిజ్ఞ అనేటువంటిది ఎవరు రాసిండ్రు అని అడిగినారు. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు అయితే రాయడం అయితే జరిగింది. అదే రకంగా మనకు టైటిల్స్ కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. 1 to 5th class వరకు మనకు జాబిలి అనేటువంటి పేరుతో సిరీస్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత 6th నుంచి 8th వరకు కనుక చూసుకుంటే నవ వసంతము అనేటువంటి పేరుతో మనకు ఉంటుంది. దాని తర్వాత 9th 10th కనుక చూసుకుంటే సింగిడి అనేటువంటి పేరుతో మనకు ఈ పుస్తకాలు అనేటువంటి ప్రచురితం అవుతాయి. సింగిడి 1 అంటేనేమో 9th class, సింగిడి 2 అంటేనేమో 10th class. దాని తర్వాత జాబిలి 5 అంటేనేమో 5వ తరగతి, 2 అంటేనేమో 2వ తరగతి. 1 to 5 వరకు జాబిలి సిరీస్ అనేటువంటిది అయితే ఉంటుంది. 6 నుంచి 8 వరకు నవవసంతం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. నవవసంతం 1 అంటేనేమో 6వ తరగతి, నవవసంతం 2 అంటేనేమో 7వ తరగతి, నవవసంతము 3 అంటేనేమో 8వ తరగతి. ఈ అంశాలను కూడా మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. మీరు టెట్ ఎగ్జామ్ అనేటువంటిది రాసేటువంటి సందర్భంలో ఆన్లైన్ ఎగ్జామినేషన్లో కనుక చూసుకుంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ముఖ్యంగా మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటి దానికి సంబంధించి చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రకంగా చూసుకుంటే అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఈ రకంగానే వస్తుందండి. మీకు కూడా ఇంటర్ఫేస్, అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అని ఇక్కడ ఏం ఎంటర్ చేయాలి, ఇక్కడ ఏం ఎంటర్ చేయాలి అనేటువంటిది క్లియర్గా చెప్తారు. అదంతా కూడా మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఈ రకంగా మీకు ఇంటర్ఫేస్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇదంతా మీకు అక్కడ ప్రాపర్గా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఇస్తారు. అవి <coughs> ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఉంటాయి, చదవండి. టైం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ముందే వెళ్ళినటువంటి వాళ్ళకు ఇవన్నీ కూడా చదివేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. అంటే క్వశ్చన్ అనేటువంటి స్క్రీన్లో మీకు చదవడం అనేటువంటిది కూడా అలవాటు అవుతుంది కాబట్టి ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా వెళ్ళి అక్కడ ఉంటే కనుక ఆ మౌజ్ పట్టడం కానీ అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి మీరు అడాప్ట్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మీరు రెండు బటన్సే యూజ్ చేయండి. గ్రీన్ కలర్ ఆన్సర్ తెలిసింది, పర్ఫెక్ట్గా పెట్టేసేయండి, కథం అయిపోయింది. దాని తర్వాత అదా ఇదా అనేటువంటిది డౌట్ ఉంది. డౌట్ ఉన్న తర్వాత ఎక్కువ అంశాన్ని యూజ్ చేసుకొని, అంటే ఎక్కువ అవకాశం ఉన్నటువంటి దాన్ని మీరు ఆప్షన్లో పెట్టేసి మార్క్ ఫర్ రివ్యూ కొట్టండి. ఎట్లా పెట్టాలనేటువంటిది కూడా నేను క్లియర్గా మీకు వీడియోలో తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఈ రకంగా మీరు నెక్స్ట్ కొట్టేసిన తర్వాత ఇక్కడ క్లిక్ చేసేసుకొని I'm ready to begin అనేటువంటిది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మొత్తంగా మనకి ఎగ్జామ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత చాలామంది అడిగినటువంటి అంశం ఏంటంటే మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది పెడితే కనుక ఆన్సర్ కరెక్ట్ అయితే, ఒకవేళ మనం పెట్టింది కనుక కరెక్ట్ అయితే మనకు మార్క్ యాడ్ అవుతుంది అంటున్నారు, యాడ్ అవుతుందండి. కానీ ఇక్కడ మార్క్ ఫర్ రివ్యూలు అనేటువంటి రెండు ఉన్నాయి. క్లియర్గా చూడండి. మనం ఆన్సర్ పెట్టి marked answered and mark for review will also be evaluated అనేటువంటిది క్లియర్గా ఉన్నది కాబట్టి ఈ అంశాన్ని మీరు గమనించే ప్రయత్నం అనేటువంటి చేయండి. మరి ఏంటిది ఈ నార్మల్ మార్క్ ఫర్ రివ్యూకు దీనికి తేడా ఏందో క్లియర్గా మనం తెలుసుకుందాం. ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ మొదట చూసుకున్నా, దాని తర్వాత ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి నాకు ఆన్సర్ పర్ఫెక్ట్గా తెలిసింది అనుకోండి. నేనేం చేసినా ఈ రకంగా పెట్టేసి సేవ్ నెక్స్ట్ అనేటువంటిది కొట్టినా ఈ రకంగా క్వశ్చన్ అనేటువంటిది గ్రీన్ కలర్లో మారుతుంది. ఇక్కడ సైడ్కు మొత్తం మన ట్యాబ్ అనేటువంటిది ఉంటుంది సబ్జెక్టుల వారీగా. ఎన్నిటికి ఆన్సర్ చేసినాము, ఎన్నిటికి మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటి చేసినాము, ఇంకా ఎన్నిటికి ఆన్సర్ చేయలేదు, ఇంకా చూడనటువంటి వాటిని మనకి ఈ రకంగా మనకు యాష్ కలర్లోనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. క్లియర్గా చూడండి. ఈ రకంగా మనకు ఈ అంతా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక రెండో క్వశ్చన్ ఓపెన్ చేసినా నాకు ఇదా ఇదా అనేటువంటి డౌట్ ఉన్నది, రెండిట్లో ఇదా ఇదా అనేటువంటి డౌట్ ఉన్నది. ఎక్కువ అవకాశం ఉన్న దానిపైన నేను క్లిక్ చేసి ఏం చేసినా అంటే Mark for review and next కొట్టిన ఈ రకంగా మళ్ళీ సపరేట్గా సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. నాకు డౌట్ ఉన్నది ఏదన్నా, ఇప్పుడు ఇదా ఇదా అనేటువంటి డౌట్ ఉన్నది, డౌట్ ఉన్న తర్వాత నేను ఏదో ఒకటి ఎక్కువ అవకాశం ఉన్నటువంటిది పెట్టేసి ఈ రకంగా mark for review and next అనేటువంటిది కొట్టేస్తే ఈ రకంగా వస్తుంది. మరి ఇదేంటి సార్ అంటే ఇట్లుంటే ఎవాల్యుయేషన్ అవుతుంది అంటే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఆన్సర్ చేసినావు, మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది నువ్వు పెట్టినావు కాబట్టి ఇదివేళ మనం పెట్టినటువంటి కరెక్ట్ ఆన్సర్ అయిందనుకోండి కరెక్ట్ అవుతుంది. మళ్ళీ సపరేట్ ఇక్కడ మార్క్ ఫర్ రివ్యూ పెట్టి సేవ్ నెక్స్ట్ కొట్టాలని అడుగుతున్నారు, అదేం లేదండి. సేవ్ నెక్స్ట్ కొడితే డైరెక్ట్గా అది మనం పర్ఫెక్ట్గా చేసినటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఇది ఇదా ఇదా అని డౌట్ ఉన్నది అనుకోండి, ఎక్కువ అవకాశం ఉన్న దానిపైన క్లిక్ చేసి మార్క్ ఫర్ రివ్యూ అని కొట్టింది అనుకోండి, ఈ రకంగా మీకు ఆప్షన్ అనేటువంటి వస్తుంది. ఎందుకంటే అక్కడ టైం అనేటువంటి వేస్ట్ చేయకుండా మీరు యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కానీ ఈ కలర్లో ఉండొద్దు. మరి దీనికి తేడా దానికి తేడా ఏంది, ఇది కూడా మార్క్ ఫర్ రివ్యూ అనే ఉన్నది కదా అంటే ఈ క్వశ్చన్ చూసినావు, క్వశ్చన్ చూసి ఇదా ఇదా అని డౌట్ ఉన్న దాంట్లో ఎక్కువ అవకాశం ఉన్నది పెట్టుకొని మార్క్ ఫర్ రివ్యూ పెడితేనేమో ఇట్లా వస్తుంది. అట్లా కాకుండా మీరు ఇప్పుడు ఈ క్వశ్చన్ ఉన్నది ఇదా అదా అని డౌట్ ఉన్నది, అది చూసిన తర్వాత ఏమీ ఆన్సర్ పెట్టకుండా సేవ్ నెక్స్ట్ కొట్టిండ్రు అనుకోండి, సారీ మార్క్ ఫర్ రివ్యూ అని కొట్టిండ్రు అనుకోండి, ఇక్కడ ఇదా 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 అని డౌట్ ఉన్నది, ఏది ఆన్సర్ పెట్టకుండా మార్క్ ఫర్ రివ్యూ పెట్టిన అనుకోండి, ఈ రకంగా నార్మల్గా పర్పుల్ కలర్లో వస్తుంది. ఇది ఎవాల్యుయేషన్ కాదు. ఖచ్చితంగా మీకు డౌట్ ఉన్నటువంటి వాటికి సంబంధించి ఏది ఎక్కువ అవకాశం ఉన్నటువంటిదో పెట్టేసుకొని మార్క్ ఫర్ రివ్యూ పెట్టేసుకుంటే మీకు ఈ రకంగా వస్తుంది. ఇదే రకంగా రావాలి, ఈ రకంగా రాకూడదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా వస్తే మాత్రం మీకు ఎవాల్యుయేషన్ అనేటువంటిది కాదు. వీడియో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. మీకు ఈ రెండిట్లో ఏదో ఎక్కువ అవకాశం ఉన్నది అనుకుంటున్నారు, అది పెట్టండి. పెట్టిన తర్వాత మీరు అక్కడ ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా పెట్టి ఆన్సర్ పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మార్క్ ఫర్ రివ్యూ కొట్టండి, ఈ రకంగా మీకు వచ్చేస్తుంది. అప్పుడు ఎవాల్యుయేషన్ అవుతుంది, మీరు పెట్టినటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతాయి. మనకు ఉండేటువంటి మనం ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయే నాటికి అయితే గ్రీన్లో ఉండాలి, లేదంటే మార్క్ ఫర్ రివ్యూలో ఉండాలి. ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక్కడ రెడ్ కలర్లో కానీ యాష్ కలర్లో కానీ ఈ మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది ఈ రకంగా ఉంది కదా, గ్రీన్ కలర్ లేకుండా ఇందులో ఉండకూడదు. క్లియర్గా మీకు ఇక్కడ కనిపిస్తుంది, చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. టైం అనేటువంటిది ఒకటే క్వశ్చన్ దగ్గర ఆగేసి ఇబ్బంది పడకండి. ఎందుకంటే టైం అనేటువంటిది మనం అవకాశం ఉన్నటువంటి చోట సేవ్ చేసుకొని ఇబ్బంది పెట్టేటువంటి మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ చోట ఆ రకంగా మనకు యూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. చివరాకల్లో కనుక చూసుకుంటే మనమే సబ్మిట్ చేయాలని అడుగుతున్నారు. లేదండి, ఇది యాక్టివేట్ కాదు. ఒక్కోసారి మేము దీనిపైన క్లిక్ చేసినాం అనుకోండి, ఎగ్జామ్ అయిపోయిందట అని అడుగుతున్నారు. అట్లాంటిది ఏం లేదండి, ఎందుకంటే డైరెక్ట్గా మీరు కంప్లీట్ అయిపోయే వరకు ఇది యాక్టివేషన్ కాదు. ఆ రకంగా మీకు అంశాన్ని అయితే ఈ జాగ్రత్తగా గమనించేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. అయితే నెక్స్ట్ మరి మనకు నేను ఎగ్జామ్ రాసుకుంటూనే ఉన్నా, నేను గమనించే టైం అయిపోయింది అనుకోండి ఒకసారి, ఆ రకంగా మనకి ఇక్కడ ఏమవుతుంది, మరి డైరెక్ట్గా సబ్మిట్ అవుతుంది అని అడుగుతున్నారు. ఆటోమేటిక్గా అదే సబ్మిట్ అవుతుందండి, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ ఇన్విజిలేటర్లు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఫాలో అవ్వండి. ఇక నేను చెప్పేది ఏంటంటే చాలామంది టైం సరిపోక కొన్ని క్వశ్చన్స్ 20 క్వశ్చన్లు 30 క్వశ్చన్లు కూడా వదిలిపెట్టి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు అట్లా చేయకండి. ఇక 30 క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, 30 క్వశ్చన్లు పెట్టేది ఉన్నది, ఇంకా నా దగ్గర 10 నిమిషాల సమయం మాత్రమే ఉన్నప్పుడు ఇక నేను అవన్నిటికీ క్వశ్చన్ ఏంది, దాని ఆన్సర్ ఏంది చదువుకొని నేను ఆన్సర్ చేస్తా అంటే టైం ఉంటుందా? డైరెక్ట్గా ఈ 10 నిమిషాల్లో ఆ 30 క్వశ్చన్లు ఫాస్ట్గా మనం ఇట్లా క్లిక్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు కదా. ఇది పెట్టేయచ్చు, ఏదో ఒక ఆప్షన్ పెట్టవచ్చు, మనకు అవకాశం ఉన్నది. సేవ్ నెక్స్ట్ కొట్టుకుంటూ మీరు వెళ్ళిపోయిన అనుకోండి, ఆ 30 క్వశ్చన్లు మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఆ 10 నిమిషాలలో మీరు ఒకవేళ ఆలోచిస్తాము కూర్చున్నారు అనుకోండి, ఆ టైం అనేటువంటి సరిపోదు. కాబట్టి జాగ్రత్తగా ఇట్లా లాస్ట్లో 30 క్వశ్చన్ల దానికి ఈ రకంగా మిగిలి 10 నిమిషాల టైం అంకనే ఉన్నదనుకోండి, 30 అంతకంటే ఎక్కువ క్వశ్చన్లు ఖచ్చితంగా మీరు ఫాస్ట్గా మీరు ఆన్సర్ అనేటువంటి పెట్టండి. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ అనేటువంటిది మనకు లేదు కాబట్టి ఖచ్చితంగా అన్ని క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేసే రావాలి, అది తెలిసినా తెలియకపోయినా ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. అందరూ కూడా ఎగ్జామ్ అనేటువంటి బాగా రాస్తారని ఆశిస్తున్నాను. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, వాటిపైన కూడా మీకు క్లారిటీ అనేటువంటిది ఇచ్చే ప్రయత్నం అనేటువంటి చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.